దాన్ని తీసుకోవాలని పాపం ఎప్పటి నుంచో అదాని గారు తహతహలాడుతున్నారు. ఈరోజు ఆ కంపెనీ పొంగులేటి గారి దగ్గర ఉంది. రెండో పాయింట్. మూడో పాయింట్, పొంగులేటి గారి ఇంటి మీద ఈడీ రేడ్ అవుతుంది. ఈడీ రేడ్ అయిన తర్వాత 75 రోజుల తర్వాత ఈడీ ఇప్పటి వరకు కనీసం చీమ కొట్టినంత చప్పుడు కూడా చేయట్లేదు. అదే ఈడీ ఇంకొకరింటి మీద రేడ్ అయితే వెంట వెంటనే ట్వీట్లు, వెంట వెంటనే స్టేట్మెంట్లు, వెంట వెంటనే లీకులు అన్నీ జరుగుతాయి. ఇవన్నీ జరుగుతున్నాయంటే దీని వెనకాల కారణాలు చాలా బలంగా ఉంటాయి. లిఫ్ట్ దగ్గర కలయికలు కాదు, లిఫ్ట్ కోసం కలయికలు.
రైట్. సో ఇక మీ పరంగా వస్తే, మీ పార్టీ, మీ ఇంటర్నల్ పాలిటిక్స్కి వస్తే, మీ పార్టీలో కేసీఆర్ వారసుడు ఎవరు ఇప్పుడు?
కేసీఆర్ గారు ఇంకో 3-4 ఏళ్లలో మళ్ళీ సీఎం అవ్వాలి. మీరు ఆయన వారసత్వం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు ప్రజలు డిసైడ్ చేస్తారు, మా పార్టీ డిసైడ్ చేస్తుంది.
ఎప్పటికైనా వారసులు అయితే ఉండాలి కదా.
ఇప్పుడు నుంచి దానికి తొందర ఉంది.
కానీ పార్టీలో అంతర్గతంగా కుమ్ములాటలు నడుస్తున్నాయి వారసత్వం కోసం. ఇది కాంగ్రెస్ వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ విషయాలు.
ఇది మీరు మీకు చెప్పి చెప్పి మీకన్నా బోరు కొట్టాలా, లేదా జవాబు చెప్పి నాకన్నా బోరు కొట్టాలా?
లేదు, ఈసారి గట్టిగా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తేల్చేసుకుందాం. ఇప్పుడు ఏం కావాలి మీకు చెప్పండి.
మీ పార్టీలో హరీష్ రావుకి మీకు మధ్య పార్టీ ఆధిపత్యం విషయంలో, వారసత్వం విషయంలో
ఆధిపత్యం ఎందుకంటే ఇప్పుడు హరీష్ రావు గారు ఒక నాయకుడిగా, సీనియర్ నాయకుడిగా పాపం ఆయన పని ఆయన చేస్తున్నారు, నా పని నేను చేస్తున్నా. అట్లాగే జగదీష్ రెడ్డి గారు ఆయన పని చేస్తున్నారు, సబితా గారు ఆమె. మీరు ఎవరి గురించి మాట్లాడకుండా ఒక కుటుంబంలో ఉన్న వాళ్ళ చుట్టే తిప్పుతూ ఇదేదో కుటుంబ పార్టీ అని ముద్రేసే కుట్రగా నేను ఎందుకు అనుకోకూడదు?
ఇప్పుడు సరే సరే నో ప్రాబ్లం అనుకోండి, కుట్రలాగా అనుకోండి.
రజనీకాంత్ కుట్రగా ఇంతమంది సీనియర్లు పనిచేస్తుంటే
కానీ ఇప్పుడు మీ కుటుంబంలో హరీష్ రావు, మీరు, కవిత ముగ్గురు పొలిటికల్గా యాక్టివ్ ఉంటే
నేను ఒకటి అడగనా మరి? మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ముగ్గురు ఎంపీలు ఉన్నారండి. సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఒకటే హౌస్లో ఉన్నారు, ఒకటే పార్లమెంట్లో ఉన్నారు. అంటే ఏమైనా ఆధిపత్య పోరు నడుస్తుందా ముగ్గురు మధ్యన? ఎట్లా మాట్లాడతారు ఇట్లా? నాకు అర్థం కాదు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఆ రకంగా. కేసీఆర్ లాంటి నాయకుడి కింద పనిచేయడమే మా అందరి అదృష్టం. ఇవాళ అందరికీ హ్యాపీగా కావాల్సినంత ప్రాచుర్యం వచ్చింది, కావాల్సినంత ఫేమ్ వచ్చింది. ఇంకా ఏ పదవి రాపోయినా నేనైతే మీకు ఒక వాగ్దానం ఇస్తున్నా, ఈరోజు మీకు ఒక మాట చెప్తున్నా, మళ్ళీ తిరిగి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడడమే నా లక్ష్యం. అంతకు మించిన వేరే ఏ లక్ష్యము లేదు.
మీరు కాంగ్రెస్ ఎగ్జాంపుల్ చెప్పారు. కాంగ్రెస్ ఎగ్జాంపుల్ నాకు తెలిసింది చెప్తున్నాను. అక్కడ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా రాహుల్ గాంధీ క్లియర్గా ఉన్నారు,
ఎవరు చెప్పారు మీకు ఇది? ప్రియాంక గాంధీ గారు రేసులోకి వచ్చారు.
ప్రియాంక గాంధీ లేటెస్ట్గా వచ్చారు, సోనియా గాంధీ ఆమె
ప్రియాంక గాంధీ గారు రేసులోకి వచ్చారు. ప్రియాంక గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మీకు తెలియదు లోపల ఏం జరుగుతూ ఉందో.
ఇప్పుడు బీఆర్ఎస్లో ఏంటి?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రియాంక గాంధీ గుంపులో చేరారు. మీకు తెలియదు ఇవన్నీ. నేను చెప్తున్నాను వినండి.
బీఆర్ఎస్లో నెక్స్ట్ కేసీఆర్ తర్వాత ఆ పార్టీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేటీఆర్ అవుతారా?
డెఫినెట్గా పార్టీ డిసైడ్ చేస్తుంది.
మిగతా వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ ఉంటుందా?
డెఫినెట్గా పార్టీ డిసైడ్ చేస్తుంది. ప్రస్తుతం నాకు ఒక రోల్ ఉంది, working
Party means KCR or party means entire party?
party అంటే 60 లక్షల మంది కార్యకర్తలు ఉన్న పార్టీ, మాకు స్టేట్ కమిటీ ఉంది, 48 మంది శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కలిపితే 48 మంది, ఓ నలుగురు ఎంపీలు ఉన్నారు, 52 మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, వేల సంఖ్యలో క్షేత్రస్థాయిలో తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇంతమంది ఉన్న పార్టీని మీరు అంత చిన్నగా చూసి చెప్తే ఎట్లా? 24 ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ, తెలంగాణ సాధించిన పార్టీ, 10 ఏళ్ళు తెలంగాణ నడిపించిన పార్టీ.